అసలు జమ్మి చెట్టు పూజ ఎందుకు చేస్తారు? శమీ పూజ అని కూడా అంటారు. ఈ శమీ పూజ ఎప్పటి నుండి మొదలైందో తెలియదు, కానీ అర్జున్యాస ధనుర్ధాది రామస్య ప్రీదర్శనం అనే దానిని బట్టి ఇద్దరు మహాపురుషులైతే శమీ వృక్ష పూజకు సంబంధం ఉందని తెలుస్తోంది. అరణ్యవాసానికి వెళ్తున్నప్పుడు రాముడు శమీ వృక్షం కిందన విశ్రాంతి తీసుకున్నారట. త్రేతాయుగంలో ఆశ్వయుజ శుద్ధ దశమి నాడు శ్రీరాముడు ఆది పరాశక్తిని జమ్మి ఆకులతో పూజించిన తర్వాత రావణుడితో 9 రోజులు యుద్ధం చేసి దశమి నాడు విజయం సాధించాడని దేవి భాగవతంలో చెప్తోంది. అదేవిధంగా శని పూజ చేసేందుకు భారత కథ కూడా నిదర్శనంగా ఉందంటారు. పాండవులు 12 ఏళ్లు అరణ్యవాసం ముగించుకుని అజ్ఞాతవాసానికి వెళ్లే ముందు తమ ఆయుధాలను జమ్మి చెట్టు మీద దాచిపెట్టి విరాట్ రాజు వద్ద కొలువుగా వెళ్ళారట, వద్దకు కొలువుగా వెళ్ళారట. సంవత్సరం తర్వాత తిరిగి వచ్చి ఆ ఆయుధాలు ధరించి అర్జునుడు గోగ్రహణం కౌరవులపై విజయం సాధించాట. శమీ వృక్ష రూపంలో ఉన్న ఈ అపరాజితాదేవి తనను వేడిన వారికి సదా విజయాన్ని అందిస్తుందని, అందుకే శమీ వృక్షాన్ని అంత ప్రాముఖ్యత ఉందని విజయదశమి నాడు ఆయుధాల వెనుక ఉన్న అంతరార్థం ఇదండి. పాండవులు అజ్ఞాతవాసం వెళ్ళి వచ్చేటప్పుడు మళ్ళీ తిరిగి వచ్చిన రోజు విజయదశమి రోజున అదే చెట్టు వద్దకు వెళ్ళి పూజలు చేసి వారి వారి వస్తువులను తిరిగి తీసుకున్నారట. తిరిగి రాగానే కౌరవుల మీద విజయం సాధించి రాజ్యాధికారాన్ని సాధించారట. అందుకని ఈ విధంగా తమకు విజయాలు వరించాలంటే విజయదశమి రోజున ప్రజలు ఆ జమ్మి చెట్టు వద్దకు వెళ్ళి పూజలు చేసి ఆ చెట్టు ఆకులను తీసుకుని వచ్చి పెద్దవారికి ఇచ్చి వారి ఆశీస్సులు తీసుకోవాలని అంటూ ఉంటారు. ఈ రోజున అంటే రకరకాల వృత్తులు ఏ పని చేసేవారు వాళ్ళందరూ పనిముట్లకు సంబంధించిన వస్తువులన్నీ ఈ శుభ్రపరిచి వాటిని పూజ చేయటం ఆనవాయితీగా వస్తుంది. ఈ వృక్షానికి చెందిన కథ ఇదండి. వినాయక చవితి చేసుకునేవారు కూడా వరసిద్ధి వినాయక ఏక విశ్రాంతి పత్రం అని ఈ పూజకే.